ఈ అక్టోబర్ నెల మీనరాశి వారికి ఒక కొత్త అనుభూతిని ఇవ్వబోతుంది. మీ జీవితంలో ముఖ్యంగా కుటుంబం, ఉద్యోగం మరియు ఆర్థిక రంగాల్లో సానుకూలమైన మార్పులు, స్థిరత్వం కనిపించే అవకాశం ఉంది. కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఈ నెల మీకు ఎంతో సంతృప్తినిస్తుంది. మీనరాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో ఏ ఏ రంగాల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ అక్టోబర్ నెలలో మీ ఆరోగ్యానికి సంబంధించి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయితే ఇది ఆందోళన కలిగించే విషయం కాదు. ముఖ్యంగా వయసు పైబడిన మీనరాశి వారు గతంలో వేధించిన చిన్నపాటి అనారోగ్యాల నుంచి మంచి ఉపశమనం పొందే అవకాశం ఉంది. అంటే మీ శారీరక ఆరోగ్యం మెరుగుపడి మరింత ఉల్లాసంగా, చురుగ్గా ఉంటారు. ఇప్పుడు మీనరాశి వారు అక్టోబర్ నెలలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా bhakthi samacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆహార నియమాలు. ప్రస్తుతం మీకు ఏలినాటి శని ప్రభావం నడుస్తోంది కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం కూడా అజాగ్రత్త వహించవద్దు. ముఖ్యంగా మీ ఆహారపు అలవాట్లను ఖచ్చితంగా నియంత్రించుకోవడం చాలా అవసరం. వీలైనంతవరకు జంక్ ఫుడ్ మరియు బయట దొరికే ఆహారాన్ని తినడం బాగా తగ్గించాలి. ఇంట్లో వండిన పౌష్టిక విలువలున్న ఆహారం తీసుకోవడం మేలు. శారీరక శ్రమ. బద్ధకాన్ని పూర్తిగా వదిలిపెట్టి చురుకుగా ఉండటానికి ప్రయత్నించండి. రోజువారీ జీవితంలో చిన్నపాటి వ్యాయామాన్ని లేదా కనీసం ముప్పై నిమిషాల నడకను అలవాటు చేసుకోండి. దీనివల్ల మీ శారీరక బలం పెరగడంతో పాటు రోజంతా ఉత్సాహంగా ఉంటారు. వ్యాయామం శరీరానికి చాలా అవసరం. మానసిక ప్రశాంతత. శరీరం ఎంత ముఖ్యమో మనసు కూడా అంతే ముఖ్యం. మానసికంగా ప్రశాంతంగా, శాంతంగా ఉండటం కోసం ప్రతిరోజు కొంత సమయాన్ని యోగా లేదా ధ్యానం కోసం కేటాయించడం చాలా మంచిది. ఇది మీ ఆలోచనలను స్థిరంగా ఉంచడానికి మరియు ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. మీనరాశివారికి ఈ అక్టోబర్ నెలలో కుటుంబ జీవితం అత్యంత సంతోషంగా గడుస్తుంది. మీ ఇంట్లో ఆనందోత్సాహాలు వెల్లివిలుస్తాయి. ఏదైనా మంచి కార్యక్రమం, అలాగే శుభకార్యం, వేడుక నిర్వహించే అవకాశం ఉంది. లేదంటే మీ దగ్గరి బంధువులు లేదా స్నేహితులు నిర్వహించే ముఖ్యమైన వేడుకలకు మీరు సకుటుంబంగా హాజరవుతారు. ఈ శుభకార్యాలు మీకు కొత్త ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇస్తాయి. ఈ నెలలో మీరు బంధువులు, మిత్రులతో కలిసి సరదాగా, ఉల్లాసంగా గడుపుతారు. మీరు వారిని మీ ఇంటికి ఆహ్వానించడం లేదా మీరే వారిని కలిసేందుకు చిన్నపాటి ప్రయాణాలు చేయడం జరుగుతుంది. ఈ కలయికల వల్ల మీ బంధాలు మరింత బలపడతాయి. ఈ నెలలో మీకు మానసిక సంతృప్తి మరియు అనుబంధాల విలువ బాగా తెలుస్తుంది. పాత స్నేహితులను లేదా దూరపు బంధువులను కలవడం వల్ల కొత్త శక్తిని పొందుతారు.
ఈ నెలలో మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయం ఏమిటంటే, మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. వారి మద్దతు కారణంగా ఇంట్లో ఉండే చిన్న చిన్న కుటుంబ సమస్యలు లేదా మనస్పర్ధలు చాలా వరకు తగ్గిపోతాయి. వారి అభిప్రాయాలకు, ఆలోచనలకు మీరు విలువ ఇవ్వడం వల్ల మీ దాంపత్య జీవితం మరింత మెరుగుపడుతుంది. ఇది మీకు అంతటా మంచి జరుగుటకు మార్గం సుగమం చేస్తుంది. భాగస్వామితో మీ బంధం ఈ నెలలో కొత్త బలాన్ని, నమ్మకాన్ని పెంచుకుంటుంది. ఉద్యోగ జీవితంలో ఈ నెల మీకు చాలా అనుకూలమైన పరిస్థితులను కల్పిస్తుంది. అంటే మీరు మీ ఆఫీస్ పనులను సమర్థవంతంగా మరియు సకాలంలో పూర్తి చెయ్యగలుగుతారు. మీ పనితీరులో స్పష్టత, పట్టుదల పెరుగుతుంది. మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ పై అధికారులు మీ పనితీరును గమనించి ఖచ్చితంగా మెచ్చుకుంటారు. ఇది మీకు మరింత బాధ్యతాయుతమైన పనిని అప్పగించే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా నెల చివరి వారంలో మీ ఉద్యోగం లేదా వ్యాపారం చాలా సులువుగా మరియు మీరు ఆశించిన విధంగానే నడుస్తుంది. మీరు పెట్టిన కష్టానికి తగ్గ ఫలితం కనిపిస్తుంది. మీరు అనుకున్న లక్ష్యాలను కూడా ఖచ్చితంగా చేరుకోగలుగుతారు. ఉద్యోగంలో స్థిరత్వం. ఉద్యోగంలో మెరుగైన స్థానం లేదా స్థిరత్వం లభించే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. మీ వృత్తిపరమైన జీవితం మరింత పటిష్టంగా మారుతుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఏలినాటి శని ప్రభావం కారణంగా మొదట్లో చిన్న చిన్న అడ్డంకులు ఎదురుకావచ్చు. దీనికి నిరుత్సాహపడకుండా పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం తప్పకుండా లభిస్తుంది. మీ ప్రయత్నాలను మధ్యలో ఆపకుండా విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. వ్యాపారస్తులకు కూడా లాభాలు పెరిగే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడుల విషయంలో మాత్రం అనుభవమున్న వారి సలహా తీసుకోవడం మంచిది. ఆర్థికంగా మీనరాశివారికి ఈ అక్టోబర్ నెల సానుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం స్థిరంగా ఉండటంతో పాటు మీరు సంపాదించిన డబ్బులో కొంత భాగాన్ని పొదుపు చేయగలుగుతారు. ఈ నిల్వధనం మీ భవిష్యత్తు అవసరాలకు లేదా అనుకోని ఖర్చులకు ఉపయోగపడుతుంది. మీకు ఎవరికైనా అప్పులు తీర్చవలసి ఉంటే వాటిని తీర్చడానికి తగినంత డబ్బు ఈ నెలలో సమకూరే అవకాశం ఉంది. ఇది మీపైయున్న ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. అప్పుల నుంచి ఉపశమనం పొందడం వల్ల మీరు మరింత తేలికగా, ధైర్యంగా ఉంటారు. డబ్బుకు సంబంధించిన లావాదేవీల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఎలాంటి నిర్లక్ష్యం పనికిరాదు. మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు కానీ లేదా తీసుకునేటప్పుడు కానీ ఖచ్చితంగా నోటుపత్రం లేదా రాతపూర్వక డాక్యుమెంటేషన్ లేకుండా మాత్రం ఏ పని చేయవద్దు. ఈ నిబంధనను మీ క్లోజ్ ఫ్రెండ్స్ లేదా దగ్గరి బంధువుల విషయంలో కూడా పాటించడం చాలా మంచిది. రాతపూర్వక ఒప్పందాలు భవిష్యత్తులో వచ్చే అనవసరమైన మనస్పర్ధలను, ఇబ్బందులను నివారిస్తాయి. విద్యారంగం. విద్యార్థులకు ఈ నెల చాలా బాగా అనుకూలంగా ఉంటుంది. చదువుపై సహజంగానే శ్రద్ధ పెరుగుతుంది. మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి కష్టపడి చదవగలుగుతారు.
పరీక్షలు రాసే విద్యార్థులు మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. ఉన్నత చదువుల కోసం లేదా విదేశీ విద్య కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ నెలలో శుభవార్తలు వినిపిస్తాయి. ఈ నెలలో మీకు సామాజికంగా మంచి పేరు మరియు గౌరవం పెరుగుతాయి. మీరు చేసే మంచి పనులు, మీ వృత్తిపరమైన విజయాలు లేదా మీ సేవా కార్యక్రమాల వల్ల ఇతరుల నుంచి ప్రశంసలు మరియు మద్దతు అందుకుంటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ నెలలో మీనరాశివారు ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన ఒక ముఖ్యమైన విషయం ఉంది. అది ఏమిటంటే, మీరు స్నేహితుల వాహనాలను ఉపయోగిస్తున్నప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. సాధ్యమైనంతవరకు ఇతరుల వాహనాలను వాడకపోవటమే మంచిది. ఒకవేళ వాడక తప్పని పరిస్థితి వస్తే అత్యంత జాగ్రత్తగా నడపాలి. ఆ వాహనాల వల్ల మీకు అనుకోని ఇబ్బందులు ఎదురవడం కానీ, శారీరక గాయాలు అవ్వడం కానీ, లేదా డబ్బు ఖర్చవడం కానీ జరగవచ్చు. కాబట్టి వీలైనంతవరకు స్వంత వాహనాలను లేదా ప్రజా రవాణాను ఉపయోగించడం శ్రేయస్కరం. మీనరాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని ప్రభావం నడుస్తోంది. ఈ కారణంగా మీకు జీవితంలో కష్టాలు, ఆటంకాలు లేదా అనుకోని సమస్యలు ఎదురవుతున్నాయని భావిస్తే మీరు ఆధ్యాత్మిక చింతన మరియు సరైన పరిహారాల వైపు దృష్టి పెట్టడం మంచిది. పరిహార మార్గాలు. వ్యక్తిగత జాతక పరిశీలన. మీ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి నిపుణులతో పరిశీలించుకోవడం ఉత్తమం. మీ పుట్టిన తేదీ, సమయం కరెక్ట్గా తెలిస్తే మీ లగ్న కుండలి ప్రకారం మీకు అదృష్టాన్ని ఇచ్చే యోగకారక గ్రహం ఎవరో తెలుస్తుంది. రత్నధారణ. ఆ యోగకారక గ్రహాన్ని బలంగా చేయడానికి సరైన రత్నాన్ని మీరు నిపుణుల సలహా మేరకు ధరించినట్లయితే మీ జీవితంలో శుభ ఫలితాలు మరియు మంచి మార్పులు కలుగుతాయి. దీనివల్ల శని ప్రభావం వల్ల వచ్చే కష్టాల తీవ్రత తగ్గుతుంది. శని పూజ. ప్రతి శనివారం శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టడం, పేదవారికి సహాయం చేయడం లేదా వృద్ధులకు సేవ చేయడం వంటివి చేయడం వల్ల కూడా శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. మీనరాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నెల అనేది చాలా మంచి ఫలితాలనిచ్చే నెల. ఈ నెల మీకు కుటుంబంలో సంతోషాన్ని, ఉద్యోగంలో స్థిరత్వాన్ని మరియు ఆర్థికంగా నిలకడను ఇస్తుంది. మీరు కేవలం ఇతరుల వాహనాలను వాడే విషయంలో మరియు ఆర్థిక లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉంటూ శని ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని నడుచుకుంటే ఈ నెల మీకు ఎంతో సంతృప్తికరంగా మరియు ప్రశాంతంగా గడుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.